అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఇప్ప పువ్వు లడ్డును తయారు చేస్తూ ఉన్నాము. ఇప్ప పువ్వును చాలా స్వచ్ఛమైన ఆవు నెయ్యిలో వేంపి అలాగే ఇప్ప పువ్వుతోని లడ్డూలు తయారు చేయడం జరుగుతుంది. దీంట్లో చాలా రకాలుగా కూడా ఐటమ్స్ కలుస్తూ ఉన్నాయి. డ్రై ఫ్రూట్స్ కానీ, పల్లీలు కానీ, నువ్వులు కానీ, అలాగే చాలా మంచిగా రుచికరంగా తయారు చేస్తూ ఉన్నాము. ఇప్ప పువ్వు లడ్డు వచ్చేసి ఈరోజు భారతదేశంలో చాలా ప్రాచుర్యం పొందింది. ఇప్ప పువ్వు లడ్డును మన మన్ కీ బాత్లో మన ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు కూడా మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు ఈ లడ్డు తినవలసిందిగా కూడా ఆయన బ- నరేంద్ర మోడీ గారు, ప్రైమ్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. ఆ, దీన్ని చాలా శ్రద్ధతో మా టీం అందరూ కూడా కలిసి తయారు చేస్తూ ఉన్నారు. ఆ, చాలా రుచికరంగా ఈ లడ్డు తీసుకోవడం వల్ల ఏంటంటే హెమోగ్లోబిన్ పర్సంటేజ్ కూడా చాలా బాగా తొందరగా పెరుగుతుంది. బ్లడ్ కూడా ఇంప్రూవ్మెంట్ చాలా తొందరగా అవుతుంది. ఐరన్, కాల్షియము అన్నీ కూడా చా దీంట్లో చాలా విటమిన్స్ చాలా ఎక్కువ మోతాదులో ఉండడం వల్ల దీనికి భారతదేశంలోనే చాలా ప్రాధాన్యత అనేది వచ్చింది. సో ఆ, ఇంత ప్రాధాన్యత కలిగింది మనం ఎందుకు వదులుతాం? మన టెరియో షాప్లో మనం అందుబాటులో ఉంచుతాం కదా, ప్రతి ఒక్కరికి ఉపయోగపడేది.